సౌండ్ వస్తుంది మిన్ని, సౌండ్ వస్తుంది. ఇప్పు. అరే షూస్ సౌండ్ వస్తుంది, ఇప్పేసి. ఇప్పవా? మా ఇంటికి వెళ్తున్నాగా. నీకు పాప కావాలా బాబు కావాలా? కావాలా బాబు కావాలా?
బాబా పాప.
ఎవరు కావాలి? పాప. నీతో ఆడుకోవాలా? ఎట్లా ఆడుకోవాలి చెప్పు. ఆడుకుంటారా ఇద్దరు? ఆడిస్తావా?
ఐబీ.
హలో అందరికీ, welcome back to our Bhagi Parivar channel. So నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. దానికోసం అని చెప్పి లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని రెడీగా ఉన్నాను అనమాట, రెడీ అయ్యి. సో కామెంట్స్లో అడుగుతూనే ఉన్నారు, అక్క మీకు ఎన్ని మంత్స్ ఇప్పుడు అనేసి. సో నాకు ఇప్పుడు 7 పడ్డాయి రీసెంట్గానే. ఇంకా 7 వచ్చాయని చెప్పి మా మమ్మీ నన్ను తీసుకెళ్ళడానికి వస్తా అన్నది, బట్ కొంచెం పనుండి కుదరలేదు. సో నన్ను డ్రాప్ చేయడానికి మా అత్తయ్య మా మామయ్య గారు కలిసి నాతో వస్తున్నారనమాట. మాకు ఆఫ్టర్నూన్ ట్రైన్ అనమాట 1కి. సో ఇంకా లంచ్ తినేసి స్టార్ట్ అయ్యాము. ఎండ మాత్రం ఫుల్ కొడుతుంది. సో ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని స్టేషన్కి అయితే వెళ్తున్నాము. జస్ట్ ఒక 10 మినిట్స్ లేట్ అయినా మాకు ట్రైన్ మిస్ అయ్యేది. మేము ఇంకా ప్లాట్ఫామ్కి వచ్చామో లేదో ట్రైన్ అప్పుడే వస్తుంది. వామ్మో అనుకున్నాము. అందుకే ఎప్పుడైనా ఒక 10-20 మినిట్స్ బిఫోరే ఉండాలి. నార్మల్ రిజర్వేషన్ అయితే అంతసేపు journey చేయలేమని చెప్పి ఏసీ రిజర్వేషన్ చేయించుకున్నాము. దాదాపు ఒక 3.5-4 అవర్స్ పట్టిద్ది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. అలా ఇంటి దగ్గర నుంచి ఎండలో స్టార్ట్ అయ్యామా, అలా ఏసీ కోచ్లోకి వెళ్ళగానే హాయిగా అనిపించింది. ఇంకా మేము రిలాక్స్ అవుతుంటే ప్లీ అని వినిపించేసరికి టైంపాస్కి పల్లీలు కొనుక్కొని తిన్నాము. ట్రైన్లో మాత్రం నేను ఎక్కువ తినడానికి అసలు ప్రిఫర్ చేయను. కాకపోతే లాంగ్ జర్నీస్ ఇలా 3 to 4 hours ఉన్నప్పుడు ఏదో అలా తినాలనిపించి కొంచెం తీసుకుంటాను అంతే. journey 3 అవర్స్ కదా, మంచిగా నిద్రపోవచ్చులే అనుకున్నాను. బట్ అస్సలు నిద్ర పట్టట్లేదు నాకు. ఇంకా ఎక్కువసేపు కూడా కూర్చున్నా మంచిది కాదని అలా కొద్దిసేపు నిల్చున్నాను అనమాట. నాకైతే వాకింగ్ కూడా చేయాలనిపించింది, బట్ అందరి ముందు అలా బాగోదని చెప్పి కొద్దిసేపు నిల్చోవడం అలా కూర్చోవడం చేశాను. ట్రైన్ ఎక్కిన వెంటనే నార్మల్ కూలింగే అనిపించింది, బట్ వెళ్తూ ఉంటే చాలా కూల్ అయిపోయి చలేసింది అనమాట. సో ఇంకా విండో సైడ్ అయితే కొంచెం తక్కువ వస్తుందని చెప్పి సీట్స్ ఖాళీగా ఉన్నాయని వేరే సీట్లో కూర్చున్నాను విండో సైడ్. ఇంకా అలా బయటకు చూస్తూ ఉంటే మనకి ఎప్పుడెప్పుడు వస్తుందా వెయిట్ చేస్తూ ఉంటాము. ఇంకా టైంపాస్కి నేను సాంగ్స్ వినడం, ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడడం అలా చేశాను. అలా టైంపాస్కి మా అత్తయ్య వాళ్ళు సమోసా కూడా తీసుకున్నారు. ఫస్ట్ అయితే అస్సలు తినొద్దు అనుకున్నాను, ఎందుకంటే చాలా వరకు చూస్తున్నాం కదా వీడియోస్లో సమోసాలని ట్రైన్స్లో ఎలా చేస్తున్నారో ఎలా సేల్ చేస్తున్నారో అనేసి. కానీ journey చాలాసేపే ఉందని చెప్పి మళ్ళీ మధ్య మధ్యలో ఆకలేస్తే ఎట్లా అనేసి ఒక 2 సమోసాలు అయితే తిన్నాను. ఇంకా మిగతావి మా అత్తయ్య వాళ్ళకి ఇచ్చాను అనమాట. సరే ఈ ఫుడ్ అని కాదు, ఏదైనా సరే జర్నీలో ఉన్నప్పుడు కొంచెం తక్కువ తీసుకుంటే బెటర్. ఇంతకుముందు ట్రైన్ journey అంటే చాలు ఖచ్చితంగా సమోసాలు 20-30 రూపీస్వి తినేదాన్ని. కానీ కొన్ని కొన్ని చూస్తూ ఉంటే ఇష్టమైనవి కూడా అసలు వద్దనిపిస్తుంది అనమాట. ఫైనల్లీ ఇంకా స్టేషన్ వచ్చేస్తుందని చెప్పి హెయిర్ కొంచెం సెట్ చేసుకుంటున్నాను. journey చేసినప్పుడు ఇది కామనే అనుకోండి, హెయిర్ అండ్ ఫేస్ సెట్ చేసుకోవడం. మేము స్టేషన్కి రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ 5:30 అయింది. ఇంకా డైరెక్ట్గా హాస్పిటల్కి 7th month checkup కోసం వెళ్ళాము. మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే రావడం ఎందుకని చెప్పి స్టేషన్ పక్కనే హాస్పిటల్ అనమాట. సో వెళ్ళిపోయాము. సో వెళ్ళగానైతే కామన్గా చేసేది బీపీ అండ్ వెయిట్ చెక్ చేశారు.
సో రెండు నార్మల్గానే ఉన్నవి. ఇక్కడ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ డాక్టర్ దగ్గర చెకప్ చేయించుకుంటే అంతా బాగానే ఉందని చెప్పి ప్రిస్క్రిప్షన్ రాశారు. 7th month starting కాబట్టి స్కానింగ్ ఏం లేదని చెప్పారు. సో 8th month మళ్ళీ వెళ్ళాలి, అప్పుడు ఉందంట. ఇంకా హాస్పిటల్ అయితే త్వరగా చెకప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడే క్యాంటీన్లో కొంచెం రిలాక్స్డ్గా టీ తాగేసి మా ఇంటికైతే వెళ్ళిపోయాము. సో నా journey అయితే చాలా సేఫ్గానే జరిగింది. ఇంతకీ మీరు థర్డ్ ట్రైమిస్టర్లో జర్నీస్ చేయడం సేఫే అంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.